మంచి ఉద్దేశంతో మాట్లాడినా చెడుగా ప్రచారం చేసేవారుంటారు అని ముఖ్యమంత్రి chandrababu నాయుడు రాష్ట్ర మంత్రులతో అన్నట్లు తెలిసింది. కేబినెట్ సమావేశంలో అంబేద్కర్పై కేంద్ర హోంమంత్రి amith sha చేసిన వ్యాఖ్యల అంశం ప్రస్తావనకు వచ్చినప్పుడు ఆయన ఈ విధంగా స్పందించినట్లు సమాచారం. వ్యవసాయం దండగా అని నేను అనకపోయినా అన్నట్లు గతంలో నాపై ప్రచారం చేశారు. ambedkar విషయంలో ఇప్పుడు ఢిల్లీలో జరుగుతోంది కూడా ఈ తరహాదే. congress హయాంలో అంబేద్కర్కు తగిన గౌరవం జరగలేదు. ambedkar ఓడిపోయింది కూడా congress హయాంలోనే. పార్లమెంట్లో ambedkar విగ్రహాన్ని కూడా ప్రధానిగా vp singh ఉన్న సమయంలోనే పెట్టారు. ఈ అంశం చర్చకు వస్తే ambedkar ఎవరి ద్వారా గుర్తింపు వచ్చిందన్న అంశంపై మాట్లాడండి అని మంత్రులతో ఆయన అన్నట్లు తెలిసింది. సున్నితమైన అంశాలపై స్పందించేటప్పుడు జాగ్రత్తగా వ్యవహరించాలని సూచించారు. ఇదిలా ఉంటే రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ ambedkar గురించి హోంమంత్రి amith sha చేసిన వ్యాఖ్యలపై మీ వైఖరేమిటో చెప్పాలని బీజేపీ మిత్రపక్షమైన telugudesam పార్టీని ఆప్ అధినేత ఢిల్లీ మాజీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ సూటిగా ప్రశ్నించారు. ఆ పార్టీ అధినేత chandrababu నాయుడుకు ఆయన ఈ మేరకు ఒక లేఖ రాశారు.